హలో అండి, ఈ వ్లాగ్ వచ్చేసి నిన్న చిలుకు ఏకాదశి రోజు కదండి, అప్పుడు తీసిన వీడియో అనమాట. మేము నిన్న మార్నింగ్ అయితే గుడికి వెళ్ళలేదు, ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాం అనమాట. నా పూజ అయిపోయి ఇలా కూర్చొని ఉన్నాను. ఇంక సరే నా ఫ్రెండ్ చేస్తుందని ఇంక అక్కడే కూర్చొని ఉన్నాను అనమాట. పక్కన చేస్తున్నప్పుడు లేకటం ఎందుకులే అని చెప్పి ఇంకా స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని నా ఫ్రెండ్ పూజ అయిపోయేదాకా కూర్చున్నాను అనమాట. తినే అనమాట నాకు కొంచెం క్లోజెస్ట్ బెస్ట్ ఫ్రెండ్. సో మేము మేము ముగ్గురం కలిసి అయితే గుడికి వెళ్ళాము. ఇంకో ఫ్రెండ్ ఇంక చూపించాను కదా, తను ఎప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను ప్రీమియం వీడియోలో. సో ఇంకా తన హారతి ఇచ్చేదాకా అక్కడే కూర్చున్నామండి. ఇంకా అక్కడ కూర్చొని ఇంకా వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా, తులసిమాల అయితే సమర్పించాను. తులసిమాల సమర్పించి స్వామివారి పాదాల మీద పడి ప్రత్యేకంగా నేనంటూ ఏది కోరుకోనయ్యా, నీకు తెలుసు కదా నాకేమి ఇవ్వాలో అది ఇవ్వు చాలు అని చెప్పేసి అనుకున్నానండి. ఇంకా మా ఫ్రెండు మేము గుడి నుంచి వచ్చాక ఇలా చెప్తూ ఉందన్నమాట, నిన్న శ్రీకాకుళం జిల్లాలో చిన్న తిరుపతి అని పిలువబడే గుడిలో ఇలా దారుణం జరిగింది, తొమ్మిది మంది చనిపోయారంట అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయాను. అవునా, ఎప్పుడు నేను సోషల్ మీడియాలో ఉంటాను, నేనైతే చూడలేదబ్బా అని చెప్పేసి అన్నాను. లేదు లేదు చూడు అని చెప్పి అనింది. తర్వాత నేను ఇంటికి వచ్చి చూసి నాకైతే షాక్ అనమాట. అంత క్లౌడ్ అసలు తిరుపతిలో ఉన్నట్లుందండి. అయినా కానీ ఒక గంట దర్శనం లేట్ అయితే ఏమవుతుంది? ఏకాదశి ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది, పండగ ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ వస్తుంది, కార్తీక మాసం ఈ సంవత్సరం మిస్ చేస్తే నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు, ప్రాణం పోతే రాదు కదా. ఇంకా పండగల పబ్బాలు సంవత్సరం సంవత్సరం వస్తూ ఉంటాయి, మన ప్రాణమే పోతే వస్తుందా? రాదు కదా. సరే మనం నమ్మే దేవుడు మన ప్రాణాన్ని ఇట్లా ఆపేస్తాడా? లేదు, మనల్ని రమ్మని పిలిచినప్పుడు మనం వెళ్ళక తప్పదు. అయినా కానీ అంత క్లోడు ఒకరికొకరు నెట్టుకుంటా తోసుకుంటా ఎందుకండి ఇలా? దైవ దర్శనానికి కూడా మీరు పోట్లాట్లుగా పోట్లాడి మరీ దర్శనం చేసుకోవటం అవసరమా అని చెప్పేసి చిన్న నేను మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా నాకు ఇష్టమైన శి శివుడి దగ్గరికి వెళ్ళి నాకు నాకేం కావాలో నీకు తెలుసు కదా అయ్యా అని చెప్పేసి ఆయనకి దండం పెట్టుకుందామని వెళ్ళాను. ఇంకా చూడండి, ఇంకా నేను ఎప్పుడు నంది చెవులు అయితే ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. నంది చెవులు చెప్పినాక మా బాబుని కూడా వెళ్ళి దండం పెట్టుకో తల్లి అని చెప్పేసి నా నా కొడుకు అయితే చెప్పాను. ఇంకా నా కొడుకు ఫ్రెండ్ శ్లోక అండి, బుడ్డ పిల్ల, ఆ బుడ్డోడు కూడా మా నా ఫ్రెండు అదే కొడుకేనమాట. వాడు చూడండి ఎంత క్యూట్ క్యూట్గా వంగి వంగి దండాలు పెడతాడో. వాడికి వన్ అండ్ హాఫ్ ఇయర్ అనమాట. చూడండి ఎంత క్యూట్గా పెడతాడు, ఎలా పెడుతున్నాడో, చాలా ఫన్నీగా పెడుతున్నాడు కదా. నాకైతే అది చూసి నవ్వు వచ్చిందనమాట. ఇంక రారా కన్నీ, ఇంకా చాలే దండాలు పెట్టింది చాలే, ఇంక రారా కన్నీ అంటే తిరిగి వస్తున్నాడు అనమాట. అన్ని మాటలు వచ్చినాయండి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కానీ నన్నైతే సావిత్రి అని పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఇంకా నా కొడుకు నేను కూడా ఒకసారి శివుని తాకొస్తానమ్మా అంటే సరే వెళ్ళి తాకిరా అని చెప్పి అన్నానండి. ఇదండి స్మాల్ మినీ వ్లాగు. నెక్స్ట్ వీడియోలో అయితే మిగతా గుడి మొత్తం చూపిస్తాను, నేను ఏ గుడికి వెళ్ళాను ఏంటనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.